వారంతా కూడా మనకు సూచన చేస్తారు. మీరు చూస్తే మిత్రులారా, తెలంగాణలో మనం ఎన్నో సంవత్సరాలుగా పోరాట ఫలితంగా కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభు- ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కులగణనని నిర్వహించడం జరిగింది. కులగణన నిర్వహించిన తర్వాత కూడా మీరు చూడు మీరు చూస్తే తప్పున తడకగా ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టి మనం ఎన్నోసార్లు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ కులగణన అనేది జరిపించుకున్నాం. దాని తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల కొరకు ఒక బిల్లు, అలాగే విద్యా ఉద్యోగాలకు సంబంధించి రెండో బిల్లులు పెట్టి ఈ రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టి అక్కడి నుంచి గవర్నర్ గారికి, గవర్నర్ గారి దగ్గర నుంచి రాష్ట్రపతి గారికి పంపించిన వైనం ఇది. మరి ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా రాష్ట్ర రాష్ట్రానికి బీసీలకు ఏదైనా సేవ చేయాలి, నిజంగా వాళ్ళ పట్ల వాళ్ళకి నిజంగా వాళ్ళకి అందాల్సిన న్యాయపరమైన హక్కులను అందించాలన్న చిత్తశుద్ధి ఏ మాత్రమైతే ఉన్నా రాజకీయ సంబంధమైన రిజర్వేషన్లు అనేవి, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. మరి అలాంటి పరిధిలో ఉండి వాళ్ళు ఇక్కడ జీవో పాస్ చేసి ఆ జీవోను బేస్ చేసుకొని ఎలక్షన్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది దాన్ని పక్కన పెట్టి దాన్ని రాష్ట్రపతికి పంపించేసి మీరు చూస్తే గత కొంతకాలంగా మంత్రులు, వివిధ అధికారులు జూలై మొదటి వారంలో, జూలైలో రెండో వారంలో మేము ఎన్నికలు నిర్వహిస్తాం. కొన్నిసార్లు రాజకీయ పరమైన, పార్టీ పరమైన మేము రిజర్వేషన్లు ఇస్తామంటున్నాయి. మేము ఎన్నడూ కూడా మాకు రావాల్సిన హక్కును న్యాయపరంగా రావాలని అడిగాం కానీ మిమ్మల్ని పార్టీ పరంగా నలభై రెండు శాతం కావాలని చెప్పి ఎప్పుడు అడగలేదు. ఇది గమనించాలి మిత్రులారా. మనం ఏ పార్టీ మనకు నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఎంతో మనకంత మనకు న్యాయంగా దక్కాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లని అడుగుతున్నాం. వీళ్ళు అన్ని విధాలుగా చేస్తామని చెప్పి కేంద్రం పైన నెపం నెట్టి దీన్ని ఎట్లా అయినా సరే దీన్ని పోస్ట్పోన్ చేయాలి, ఇది దక్కకుండా దక్కకుండా చేయాలన్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా గమనించి అన్ని వర్గాల నుంచి మీరు ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్ళి పెద్దలందరూ సూచించినట్టుగా తెలంగాణ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి అఖిలపక్ష పార్టీ అన్నింటిని కలిపి ఢిల్లీకి తీసుకెళ్ళి ఢిల్లీ పెద్దలతో మాట్లాడాల్సిన అవసరం ఉంది మిగతా బిల్లుల కోసం. అలాగే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధమైన జీవో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. వీళ్ళు తరచుగా ఒక మాట చెప్తుంటారు, లోకల్లో మనం రాష్ట్ర ప్రభుత్వం ఆమోదిస్తే కోర్టులు అడ్డుకట్టేస్తాయని చెప్పేసి. కోర్టులు అడ్డుకట్టేయడానికి మన దగ్గర తగిన సమాచారం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ ద్వారా కులగణన చేసిన అంశాలు ఉన్నాయి కాబట్టి వీటి ద్వారా మనం న్యాయ పోరాటం కూడా చేయాల్సిన చేయాల్సి- చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరచుగా మాట మార్చి ఏ రకంగానైనా సరే స- ఇది ఈ సంబంధించిన స్థానిక సంస్థల రిజర్వేషన్లని అందకుండా దక్కాలన్న దుగ్ధ కుట్రలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే భారతదేశంలో త్వరలో జరగబోయే జనగణనలో కులగణన మీరు చూస్తే ఒక వారం క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఒక నోటిఫికేషన్ ప్రకారం వారు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్లో హిమాలయ, ఆ, కాశ్మీర్లో, హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో ఇలాంటి ప్రాంతాల్లో జనాభా లెక్కింపులను మొదలు పెడతాం. రెండు వేల ఇరవై ఏడు మార్చిలో భారతదేశపు మిగతా ప్రాంతాల్లో లెక్క పెడతాం. రెండు వేల ఇరవై ఏడు చివరికల్లా దీన్ని ముగిస్తామని చెప్తున్నారు. మీరు చూస్తే మిత్రులారా, కనీసం ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేసుకొని మనకు రావాల్సిన న్యాయపరమైన ఫలాలు దక్కాలంటే సుదీర్ఘ కాలం పాటు ఇంకొక మూడు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వాళ్ళకి ఒక గైడ్ లైన్స్ అంటే మనకి మనకి ఏ రకంగా ముందు చేస్తే వాళ్ళు చెప్తున్నారు, దీనికి ఒక సాంకేతిక పరమైన అంశాలను జోడించి ఆధార్ ఆధారంగా ఆధారంగా డిజిటల్ పద్ధతిలో జనగణన చేస్తామని చెప్తున్నారు. మీరు ఈ దేశంలో ఉన్న జనాభాని డిజిటల్ పద్ధతిలో కనుక లెక్కించాలనుకుంటే సుమారుగా నాలుగు నుంచి ఆరు నెలల ప్రా కాలంలోనే దీన్ని లెక్కించే అవకాశం ఉంది. కాబట్టి మనం కేంద్ర ప్రభుత్వం వద్ద కూడా మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఈ అంశాన్ని తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నింటినీ కూడా బీసీ శ్రేణులందరికీ అర్థమయ్యే విధంగా మీరు సమావేశాల్లో, తరచూ పాల్గొనే సమావేశాలలో, మీ కుల సంఘాల సమావేశాలలో, వివిధ వర్గాల సమావేశాల్లో గ్రామ స్థాయి వరకు కూడా మనం తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏం సాధించుకోవాలి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏ విధంగా సాధించుకోవాలి, రేపొద్దున జరగబోయే జనగణనలో కులగణనలో ఏ విధంగా మనకు న్యాయం దక్కాలన్న విషయాలపైన గ్రౌండ్ లెవెల్లో క్రింది శ్రేణులందరికీ కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇలాంటి సమావేశాలు మీరందరూ కూడా తరచుగా ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినంత అవగాహన కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు బీసీల.